అందరికీ నమస్కారం అండి. నేను మీ మణికుమార్ని. ఈరోజు IMO అన్నంతో తయారు చేసిన పద్ధతి. దీనిని మనకు జీవామృతం ట్యాంకులో కలుపుకోవడం జరుగుతుంది. ఈ ట్యాంక్లో దీన్ని ఇలా కలుపుకొని నీటిలో మనం ఒక 4 నుంచి వెళ్ళి 5 రోజులు కనుక ఇందులో ఉంచినట్టు అయితే మంచిగా ఫెర్మెంటేషన్ అవుతుంది, పులిసిపోతుంది ఈ నీళ్ళు కూడా. ఆ తర్వాత మనకు ఈ యొక్క రక్తశాలి పంట మైసూర్ మల్లెకి పారించడానికి బాగుంటుంది. దీని యొక్క ఉపయోగాలు ఏంటంటే పంట పెరుగుదలకి, ఎందుకంటే సాయిల్ నేల సారవంతం కావడం కోసం, నేల సారవంతం అయితే మొక్క ఎదుగుదల అనేది బాగుంటుంది. దానికోసం ఇవి కలిపి పారించడం జరుగుతుంది. ధన్యవాదాలండి.